కురుక్షేత్రంలో చూడవలసినటువంటి ప్రదేశాల్లో ముఖ్యమైన వాటిలో ఇది కూడా ఒకటి, సూర్యకుండము. ఇటుపక్క సూర్యకుండము, అటువైపు 5000 సంవత్సరాల నాటి విష్ణుమూర్తి యొక్క ఆలయం ఉన్నది.
కురుక్షేత్రంలో అత్యంత ప్రాధాన్యత పిండ ప్రదానాలు ఎక్కువగా చేస్తారు కనుక ప్రతి ప్రదేశంలోనూ కూడా ఈ యొక్క పితృదేవతా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. జై దుర్గా, జై సీతారాం,
లక్ష్మీనారాయణ రాధాకృష్ణ,
జై నమశివాయ, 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 నమశివాయ.
భక్తులు నారాయణ మంత్రం చదువుతూ ఆ యొక్క నారాయణ స్వామివారి దర్శనానికి బయలుదేరుతున్నారు.
నమశివాయ, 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 నారాయణాయ, నారాయణాయ, నారాయణాయ. 5000 సంవత్సరాల క్రిందటి నారాయణ మందిరం.